హ్యాపీ మహాశివరాత్రి అండి my YouTube family members. స్వామివారికి పంచ, 2 టవళ్ళు, మొత్తము బెల్లము, బియ్యము అన్నీ మొత్తం పూజ సామాగ్రి మొత్తం ఫ్రెండ్స్. ఇవి రాత్రి 12 గంటలకి లింగోద్భవం చేస్తారు అనేసి పూజారిని అడిగినంటే 11:30కు రమ్మన్నారండి. ముందు అంతా ఫుల్ ఉన్నారు, 6కు 9 నుంచి కంటిన్యూ ఉన్నారు. 11:30కి ఎవరు చెప్పలేదా అనేసి అన్నారు. ఓకే అనేసి మేము 11:30కి ఓకే అనుకున్నామండి. ఇంకా 12 గంటలకు జరుగుతుంది అని మామూలుగా అయితే ఇప్పుడు యూట్యూబ్లో అందరూ అంటున్నారు కదా, 12 గంటలకు జరిగితే చాలా మంచిది అనేసి, అట్లా జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. స్వామివారి అనుగ్రహం అండి అది. ఈలోపు నేను బ్రౌనీకి అన్నం తినిపిద్దామనేసి తొందరగా తినిపించేసి నేను రెడీ కావాలి కదా ఫ్రెండ్స్, అందుకనేసి. ఇది వచ్చేసి అమ్మవారికి అండి శారీ. ఈ రకంగా ఇంకా మొత్తం పూజ సామాగ్రి మొత్తము అన్నీ ఒకసారి లిస్టు ప్రకారంగా చెక్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా రెడీ చేసి పూజ సామాగ్రి మొత్తం అన్నీ రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళడమే అండి. Hi friends, welcome to my channel Smiley Surekha. అందరూ బాగున్నారా అండి? హ్యాపీ మహాశివరాత్రి అండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. దేవుడి సన్నిధిలో ఉంటూ. మా పాప అండి నిత్య చూడండి, అరటిపండు తోలు తీస్తా ఉంది. ఇంకా లక్ష్మక్క చిట్టి వాళ్ళ అమ్మాయిమే. ఇంకా ఇక్కడ ఎవరో తెలియదండి, వేరే ఫ్యామిలీ అన్నమాట. ఫ్రూట్స్ అన్నీ కట్ చేస్తూ ఉన్నారు. ఏంటి ఫ్రూట్స్ ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, స్వామివారికి లింగోద్భవం చేపిద్దాము అనేసి వచ్చినామండి. స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. గుడి చూపిద్దాము అనేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పార్వతీదేవి అండి. పార్వతీదేవి ఎంత చక్కగా అలంకరించినారంటే అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు ఫ్రెండ్స్, అంత బాగా అలంకరించినారు అమ్మవారిని. కానీ దగ్గరికి వెళ్ళి వీడియో తీయకూడదు అన్నారు కాబట్టి ఊరికే దూరం ఉంటే అట్లా చూపిస్తున్నా ఫ్రెండ్స్. మొత్తం ఇట్లా లైటింగ్ అనేది మొత్తం సెట్ చేసినారు చూడండి, మొత్తము అలంకరించినారు గుడి చుట్టూ మొత్తము. ఈ గుడి వచ్చేసి మేమున్న పక్క ఊరండి, గల్లవాళ్ళపల్లె ఉమామహేశ్వర స్వామి టెంపుల్ అండి. నేను ఫస్ట్ టైం వచ్చినాను ఇక్కడికి, ఇంతకు ముందు రాలేదండి, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుందన్నమాట, ఎంతో ప్రశాంతంగా ఉంది. పొలాల్లో మధ్యలో ఉందండి గుడి వచ్చేసి. పక్కనే మామిడికాయల తోట ఉంది. మీకు కాదండి, వేరే వాళ్ళు హాయ్ అంటే చెప్తున్నాను. మొత్తం ఆ తోట మధ్యలో అనేది గుడి అన్నమాట కట్టించినారు. ముందు పాత గుడి ఉంది, ఇప్పుడు కొత్త గుడి కట్టించినారు. టైం ఎంత అయిందో చూస్తాం ఫ్రెండ్స్. 11:05 అయిందండి. 11:05 అయింది కదా, ఇంకా పూజకు అన్నీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. అభిషేకంకి పంచామృతంలోకి ఫ్రూట్స్ అన్నీ కట్ చేయాలి కదా, ఆ ఫ్రూట్స్ మొత్తం కట్ చేయడానికి ఇంకా నిత్య లక్ష్మక్కని ఇంకా కట్ ఒలుస్తూ ఉన్నారు కదా, అవి వెళ్ళి కట్ చేద్దాము, టైం అవుతుంది కాబట్టి వెళ్దాం ఫ్రెండ్స్.
అరటి పండ్లు చూడండి, తోలు తీసింది నిత్య. ఇంకా అన్నీ కట్ చేసేయాలి. లక్ష్మక్క దానిమ్మ పండ్లు తీసుకొస్తా ఉంది. నేను యాపిల్ తీసుకున్నాను. ఫాస్ట్గా కట్ చేసేసి పంచామృతంకి అన్నీ రెడీ చేసుకుందాము అనేసి, ఇంకా పూజ సామాన్లు అన్నీ బయట పెట్టేద్దాము అనేసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నామండి. మొత్తం దానిమ్మ, ద్రాక్ష, అరటిపండు, జామకాయ, యాపిల్ అండి. 5 రకాల పండ్లు అన్నమాట. మొత్తం అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఈలోపు ఇంకా వేరే ఫ్యామిలీ వాళ్ళ అభిషేకం జరుగుతుంది అనేసి ఇక్కడ ఏదో డ్రామా జరుగుతుంది, పిల్లలు వేస్తున్నారు అనేసి ఇటు సైడ్ వచ్చినామండి. యమధర్మరాజు ఫస్ట్ వస్తానే అమ్మో యమధర్మరాజు ఏంటబ్బా ఇలా ఉన్నాడే అనుకున్నాను. పిల్లలు ఎంత బాగా చెప్తున్నారంటే ముద్దుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు 10 ఇయర్స్ ఉంటాయి అంతే అండి, చిన్న పిల్లలు. ఎంత చక్కగా చేసినారంటే అంత చక్కగా చేసినారు డ్రామా అనేది. యమధర్మరాజు రాక్షసులు భటులు అనమాట వాళ్ళు. చూడండి ఇద్దరు ఎలా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి శివుడు అండి. నేను వినలేదు ఫ్రెండ్స్, ఇంకా స్వామికి అభిషేకం టైం అవుతుంది కదా, అన్ని ప్లేట్లో పెట్టుకోవాలనేసి పాపకి ఇచ్చేసి వెళ్ళినానండి. ఇదంతా పాప వీడియో తీసింది. చూడండి ఎంత బాగా చేసినారో పిల్లలంతా. శివుడు చూడండి. వీళ్ళకు చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ టైం అంట స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడము, ఒక్కసారి కూడా చేయలేదంట, ఇదే ఫస్ట్ టైం అంట అండి. కానీ ఎక్కడే కానీ తడబడకుండా ఎంత ఎంత బాగా డైలాగ్ చెప్పినారంటే అంత బాగా డైలాగ్ చెప్పినారు ఫ్రెండ్స్ నిజంగానే. వీళ్ళు వచ్చేసి వేంపల్లె అండి, వేంపల్లె వైఎస్ఆర్ డిస్టికే వీళ్ళది. ఆడపిల్లలు కూడా చాలా బాగా డ్యాన్స్ వేసినారంట ఫ్రెండ్స్. నేనైతే చూడలేదు కానీ లక్ష్మక్క వీళ్ళంతా వెళ్ళి చూసేసి వచ్చినారు. నేను ఇంకా అన్నీ ఇంకా ప్లేట్లో పెట్టుకొని ఇంకా కూర్చొని ఉంటే అనమాట. అందరం వెళ్తే చూడడానికి ఇవన్నీ చూసుకోవాలి కదండి, అందుకనేసి. ఇంకా నిత్య చూడండి వీడియో తీసి వచ్చి నాకు చెప్తా ఉంది ఇంకా ఎట్లా అనేసి. నిద్ర వస్తూ ఉందంట. ఏం కాదులే నిత్య, ఓం నమ శివాయ అని దేవుణ్ణి స్మరించుకో, నిద్ర వెళ్ళిపోతుందిలే అని చెప్పినానా. మామూలుగా అయితే శివరాత్రికి మేము మార్నింగ్ చేపిస్తాం ఫ్రెండ్స్ అభిషేకము. అట్లాంటిది లింగోద్భవం అనేది 2025లో ఫస్ట్ టైము. ఇంకా ఇప్పటి నుండి ఎవ్రీ ఇయర్ చేపిద్దాము అనేసి ఫిక్స్ అవుతున్నా ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే చాలా ప్రశాంతత, ఏదో తెలియని హ్యాపీనెస్ మనసులో అన్నమాట. ఎంతో ప్రశాంతమైన ప్లేసు శివాలయం గుళ్ళో మనం జాగరణ చేసినట్టు ఉంటుంది, దేవుణ్ణి స్మరించుకున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ఈ మహాశివరాత్రి అనేది జరుపుకున్నాము. అభిషేకం కూడా అయిపోయిందండి. అభిషేకం చేసేటప్పుడు వీడియో తీయలేను కదా ఫ్రెండ్స్, వద్దన్నారు స్వామి వాళ్ళు, అందుకనేసి ఇంకా అభిషేకం అయిపోయింది, ఇంకా బయటికి వచ్చేసామండి.
బయటికి వచ్చేసినాము. ఇంకా అంతా స్వామివారిని అలంకరించేసుకున్నారు. ఇట్లా ఈసారి మహాశివరాత్రి అనేది చాలా చాలా అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. అస్సలు మర్చిపోలేను అనమాట. చూడండి, స్వామివారు ముక్కుబడులు పెట్టుకుంటారు కదా, వెండి కిరీటము, వెండి పడిగా ఇవన్నీ ఇచ్చినారు ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ మా అభిషేకం అయిపోయిన తర్వాత వేరే వాళ్ళది అభిషేకం అయిపోయినాక అన్నపూర్ణ అది అభిషేకము ఏదో చెప్పినారు కానీ నాకు అన్నం అంతా ఉంటుంది కదా, అన్నం అంతా స్వామివారి మీద వేసి ఆ అన్నంతో అలంకరించి స్వామివారిని ఇంకా గుడి తలుపులు మూసేస్తారంట అండి. ఇట్లా ఈరోజు మహాశివరాత్రి అనేది జరుపుకున్నాం ఫ్రెండ్స్. లింగోద్భవం కూడా చాలా బాగా జరిగింది, అభిషేకం అన్నీ బాగా జరిగినాయి ఫ్రెండ్స్. ఈ మహాశివరాత్రి రోజు మీరంతా హ్యాపీగా ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కూడా ప్రార్థించినాను ఫ్రెండ్స్. ఇంతే friends, my YouTube family members, thanks అండి నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు. ఆ శివయ్య ఆశీస్సులు నాకు, మీకు, మనందరికీ ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. హ్యాపీ మహాశివరాత్రి. బాయ్.